వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఇల్లందు మీ సిఐని చూసిరా ఎప్పుడన్నా? చూసిలా? మా ఎస్ఐ గారు, సమ్మిరెడ్డి ఎస్ఐ గారు, మొన్ననే రీసెంట్గా వచ్చిన సారంగపాణి ఎస్ఐ గారు, హసీనా ఎస్ఐ గారు, ప్లస్ మన కుమరారం ఎస్ఐ గారు, నాగుల్ మీరా ఎస్ఐ గారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి కాలనీలో కూడా, ప్రతి వార్డులో కూడా మేము ఈ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రతి వార్డులో ఎలక్షన్స్ ప్రశాంతంగా జరుపుకోవాలి. ఎలాంటి భేషజాలకు, గొడవలకు కానీ లే పత్తా పంతాలు పట్టింపులకు పోవద్దు. మీరందరూ కూడా ఈ కాలనీ వాసులే. ఇది ఒక గ్రామీణ నేపథ్యం ఉన్నటువంటి ఇల్లందులో టౌన్ కల్చర్ కంటే గ్రామీణ వాతావరణం ఎక్కువ ఉంటుంది, అంతేనా? టౌన్ కల్చర్ బస్తీ అని అనుకుంటాం కానీ ఇది బస్తీ కాదు, కానీ ఊరు ఊరు కల్చర్ ఉంటుంది. అందరు కూడా కొంచెం చాలా ఆత్మీయంగా అందరూ ఒకరికొకరు, సరే పార్టీలు ఎలక్షన్ టైంలో ఉన్నప్పటికీ కూడా మిగతా అన్ని సందర్భాల్లో అన్నదమ్ముల్లాగా వరుసలు పెట్టుకొని కులాలు కూడా నాలుగు రోజులు ఉంటాయేమో, తర్వాత అన్నిటికీ పేరెంటాలకు పెళ్ళిళ్ళకి అన్నిటికీ అందరూ పిలుచుకుంటారుగా. కాబట్టి ఈ నాలుగు రోజుల ముచ్చట కోసం గొడవలు పడొద్దు. మీకు నచ్చిన అభ్యర్థికి కానీ స్వేచ్ఛగా మీ స్వేచ్ఛ కోసం మీ మనసు చెప్పిన పద్ధతి ప్రకారం ఓట్లు వేసుకోండి. మీకు ఎవరైతే అభ్యర్థి నచ్చుతారో, లేకపోతే ఎవరి వల్ల అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే ఏం ఎవరి వల్ల మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశాన్ని ఆలోచించుకొని మీ ఓటును మీరు చేసుకోండి. దాంట్లో ఎవరి బలవంతంగా కానీ ఎవరి ఒత్తిడి కానీ ఉండదు. అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొని రావచ్చు. ప్రలోభాలతోటి బెదిరింపులతోటి అలాంటివి ఏం జరగవు. మీ మీ ఓటు హక్కును స్వేచ్ఛగా మీరు వినియోగించడానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, లేకపోతే కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే జిల్లా ఎస్పీ గారు కావచ్చు, మా ఇల్లందు డిఎస్పీ గారు కావచ్చు, మా పోలీస్ శాఖ తరఫున ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా చూసుకునే బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ కూడా దీనికి సహకరించి, ఇది ఇవాళ ఎన్నో తారీఖు? ఆరో తారీఖు. ఇంకెన్ని రోజులు ఉన్నాయి? ఏడు, ఎనిమిది, తొమ్మిది, మూడు రోజులు.
ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది తర్వాత ప్రచారం లేదు. ఇక పదకొండో తారీఖు డైరెక్ట్ ఓటు వేసుడు ఐదు గంటల వరకు ఉంటుందేమో. ఎంత? Seven to five, seven to four, సరే సెవెన్ టు ఫోర్ ఫైవ్ ఐదు ఐదు. మామూలుగా పంచాయతీ ఎలక్షన్స్ ఏమో ఒంటి గంట రెండు గంటలకు క్లోజ్ అయిపోయి మళ్ళీ కౌంటింగ్ సేమ్ డే ఉంటుంది. ఈ మున్సిపాలిటీకి సంబంధించి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. అయిపోయిన తర్వాత కౌంటింగ్కు మనకు ఒక రోజు గ్యాప్ ఇచ్చారు. భవిష్యత్తు ఎట్లుంటుంది అనేది ఆ ఇరవై నాలుగు గంటల్లో అభ్యర్థులకు ఒక రకమైన టెన్షన్ పెట్టడం కోసం ఉంటుందేమో. సరే, ఎందుకు ఇచ్చినా పంచాయతీ ఎలక్షన్స్ కాకుండా ఇది మున్సిపాలిటీ ఎలక్షన్స్ కాబట్టి ఎక్కడ కూడా నాకు గొడవ జరగదు. ఏ అభ్యర్థి తరపున కానీ లేకపోతే వాళ్ళ తరపున కానీ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. వ్యక్తిగతంగా కానీ లేకపోతే ఇంకా వేరే ఏ రకంగా కానీ ఎవరినెవరు కించపరుచుకోవడం కానీ లేకపోతే గొడవలకు దారి తీసే పరిస్థితులు ఏర్పాటు చేయడం కానీ చేయకుండా ప్రశాంత వాతావరణంలో మీరు చేసుకోవాలి. చేసుకుంటారా? నాకు తెలిసి are and are కాలనీలో పెద్ద పంచాయతీలు ఏమి ఉండవు, ఉంటాయా? రెండు బుక్కలు తాగినా సపరేట్గా పండుకుంటారు ఇల్లు అంతేనా? తాగుడు ఉందా? బంద్ పెట్టించిన బెల్ట్ షాపులన్నీ అయినా సాటు మాటుకు నడుస్తున్నాయి. ఉన్నాయా? ఇది ఉండొచ్చు ఇటువంటి వాటి మొత్తం బెల్ట్ షాప్ ఇది ఉందా? మన లిస్టు ఉంటారు. బాగా పైసలు సంపాదించడం నిమ్మలం ఉండదు. ఆత్మీయతలనుకో, ప్రేమలనుకో, అనురాగాలనుకో, ఏదైనా అంటే పని చేసుకుని ఉండి ఏ పూట కాపూట కష్టపడటం వల్లే ఆత్మసంతృప్తితో సంతోషంగా ఉంటారు. పెద్ద పెద్ద బంగ్లాలు కట్టి బాగా పైసలు సంపాదించి కార్లు మోటార్లు నిమ్మలం ఉంటుందా? ఉంటుందా? ఏది సంపాదించి ఇది సంపాదించారు వంద ఏళ్ళు బతారు కావచ్చు. అరవై డెబ్బై అరవై ఏళ్ళకే ఇప్పుడు ముసలోళ్ళు అవుతాను అయితలే. ఇక డెబ్బై ఏళ్ళు అంటే పాటే కట్టాల్సిందే. కోడలు తిట్టా, లేకపోతే కొడుకు తిట్టా, అల్లుడు తిట్టా, ఇవన్నీ ఉంటాయిగా. లాస్ట్కు బుడ్డ పోరడు మనోడు మనవాళ్ళు కూడా తిడతారు. తిట్టరా? ఏమో తిడతారు కానీ మరి మీరు చెప్తారు కదా. అలా కోడళ్ళ వయసులో ఉన్నారు, వీళ్ళు అత్త వయసు వాళ్ళు లేరు. అత్త వయసు వాళ్ళు ఉన్నారా? అత్త వయసు వాళ్ళు ఉంటే తెలుస్తుంది. సరే, దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ కూడా మీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని, మీ అభ్యర్థిని దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా ఎలాంటి ఒత్తిడి ప్రలోభాలు లేకుండా మీ ఓటును మీరు వినియోగించుకోండి. ఒక్క ఒక డయల్ హండ్రెడ్ కాల్ కూడా రాకుండా చూసుకోవాలి. ఎవరన్నా చట్టాన్ని చేతిలోకి తీసుకొని లేకపోతే ఎలక్షన్ నిబంధనలు ఉల్లంఘించి ఏమన్నా ఇష్యూస్ ఏమన్నా జరిగితే మాత్రం ప్రొసీజర్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి తేడా ఉండదు. నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా are and are కాలనీలో ఇప్పుడు ఇది ఎన్నో ఎన్నో వాడి పదమూడు అంటే అటు పన్నెండు, ఇటు పదమూడు, ఇటు పద్నాలుగు, ఆ ఉద్దేశం మీదనే రావడం జరిగింది. మీరందరూ పోలీస్ శాఖకు, మరి ఏదైతే ఎలక్షన్ సిబ్బందికి, మిగతా అన్ని శాఖలు ఏదైతే ఎలక్షన్ జరపడం కోసం ఇన్వాల్వ్ అయిన అన్ని శాఖలు ఉన్నాయో వాటందరికీ అన్నిటి కూడా మీ అందరూ సహకరించి మంచి ప్రశాంతంగా ఎన్నికలు జరపడానికి సహకరిస్తారని, ఇంత మంచిగా గ్యాదర్ చేసినందుకు మా బాలు పెట్రోకార్ సిబ్బంది బాగా అప్పటికప్పుడే ఒక అర్ధగంటలో చెప్పిన, సరే అర్ధగంట చెప్పినా కానీ మంచిగానే అరేంజ్ చేసిండ్రు. కాబట్టి మామని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ ఇక్కడ హాజరైనందుకు, మేము చెప్పే ముచ్చట్లు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.